హాయ్ అండి, welcome to my channel Marvellous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ బటన్ నొక్కగానే బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ నొక్కిన తర్వాత మీకు ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ ఆల్ అనే ఆప్షన్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషను మీకు వస్తుంది. మంచి మంచి సబ్జెక్ట్స్తో, డెకరేషన్స్తో, పూజలతో, వంటలతో, మేము చేసిన టూర్స్, మంచి మంచి సబ్జెక్ట్స్తో నా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను, చూడండి. ఏకాదశి ముందు రోజు ఇలాగా పూజ మందిరం అంతా చక్కగా క్లీన్ చేసుకొని, విగ్రహాలన్నీ కడిగి, గంధము అన్నీ రాసి బొట్లు పెట్టేసుకొని కూర్చోపెట్టేసుకున్నాను. ఒక టీచర్గా టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నాను కాబట్టి ప్రతి ఒక్కటి అందరికీ చెప్పాలి, ఒక మంచిని బోధించాలి, మంచి మంచి విషయాలు చెప్పాలి అనే ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేసుకున్న నా ఛానల్.
నేనైతే
నేనైతే కమర్షియల్గా రన్ చేయట్లేదు. నాకు ఎడిటర్స్ లేరు, కెమెరామ్యాన్ లేరు, ఎవ్వరూ లేరు. నేను ఒక్కదాన్నే వీడియోస్ తీసుకొని ఎడిటింగ్ కూడా నేనే చేసుకొని నేనే పోస్ట్ చేస్తాను. ఫ్రమ్ the beginning నుంచి అదే చేస్తున్నాను. ప్రతి వీడియోలోనూ మంచి సబ్జెక్ట్ ఉంటుంది, మంచి మాటలు ఉంటాయి. వైకుంఠ ఏకాదశి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా మదర్ తీసుకెళ్ళి నన్ను వైకుంఠ ద్వార దర్శనము చేయించేవాళ్ళు. అలాగా చిన్నప్పటి నుంచి అలవాటైంది, ఇప్పటికీ అదే కంటిన్యూ అవుతూ ఉంది. నా పిల్లలకు కూడా నేను ఈ వైకుంఠ ఏకాదశి రోజు తెల్లవారుజామునే అందరం ఇంటెల్లపాది రెడీ అయ్యి వెళ్ళి స్వామిని సూర్యోదయానికి ముందే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేవాళ్ళము. ఇప్పుడు మేము ఉండే ఇంటికి మాకు దగ్గరలో ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. ఇంతకు ముందు అయితే ఇక్కడ ఒక్క దీపం కూడా పెట్టేవాళ్ళు కాదు. మేము ఎప్పుడైనా గుడికి వెళ్తే కంపల్సరీ దీపాలను వెలిగిస్తాము. ఉత్తర ద్వారం నుంచి భక్తులు దర్శనం ఇవ్వడానికి వస్తున్న స్వామి ఈ ఇయర్ ఇలాగా స్వామి పడుకొని ఉన్నట్టు కూడా పెట్టారు. ఎవ్రీ ఇయర్ అయితే ఇది పెట్టరు. స్వామి దగ్గర నించొని అర్చన చేయించి స్వామిని అలా చూస్తూ ఉంటే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నట్లే అనిపించింది. ఎంత హాయిగా ఉందో అక్కడ నిలబడితే. స్వామి, నేను నీ ముందుకొచ్చి నించున్నాము, మమ్మల్ని ఆశీర్వదించండి తండ్రి అని భగవంతుని ముందు నించుని ఆశీర్వాదం తీసుకొని వచ్చేసాము. ఇలా వైకుంఠ ఏకాదశి దర్శనము నా చిన్నప్పటి నుంచి చేసుకుంటూనే ఉన్నాను. నాకు ఇంతటి అదృష్టాన్ని ప్రసాదించిన ఆ భగవంతునికి శతకోటి వందనాలు తెలుపుకున్నాను. నా చిన్నతనము నుంచి నేను దర్శనం చేసుకుంటూనే ఉన్నాను. ఇంకా ఉత్తర ద్వార దర్శనం చూసుకొని వచ్చేసి ఇంకా స్వామిని, వెంకటేశ్వర స్వామిని, అలివేలు మంగమ్మని, పద్మావతి దేవిని దర్శనం చేసుకొని 2 పిక్స్ దిగి బయటకు వచ్చేసాము. బయటికి రాగానే గోమాత ఎదురైంది. గోమాతకి నమస్కారం చేసేసుకొని ఇంటికి వచ్చేసాము. నేను మంగళకరంగా ఇంట్లో ఎలా పూజ చేసుకున్నానో అది కూడా చూసేసేయండి. లక్ష్మీ సమేత శ్రీ రంగనాథ స్వామికి ఇలాగా క్షీరాభిషేకం చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామికి కూడా అభిషేకం చేసుకున్నాము. ఏ స్వామి మీదైనా కొన్ని వాటర్ కానీ, పాలు కానీ, పన్నీర్ కానీ, గంధము కానీ, గంధం వాటర్ కానీ వేసి అలా అభిషేకం చేసుకుంటే ఆ ఆనందం అంతా ఇంత కాదు. ఇంకా మా వారిని కూడా చేయి పట్టుకొని అభిషేకం చేయమని చెప్పాను. ఇద్దరం కలిసి అభిషేకం చేసేసిన తర్వాత పన్నీరుతో కూడా అభిషేకం చేశాను. చాలా మంచి స్మెల్ వస్తుందండి ఈ పన్నీరు. స్వామికి గంధం పెట్టి బొట్లు అవి పెట్టేసి స్వామి అమ్మవార్లకి ఒక పూలమాలని సమర్పించుకున్నాను. అలా స్వామికి చేస్తూ ఉంటే ఎంతో హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఆ స్వామిని మండపంలో కొంచెం ముందు పక్కనే కూర్చోపెట్టాను. యాక్చువల్గా ఉత్తర ద్వార దర్శనము మా ఐలాండ్ మీద ఏర్పాటు చేద్దాము అని అనుకున్నాను. ఇంకా బాగా అలసిపోయాను కాబట్టి ఇంకా ఇక్కడే స్వామిని పెట్టేశాను. స్వామి పక్కనే గోమాతను కూడా కడిగి పసుపు కుంకుమ పెట్టి పూలు పెట్టి స్వామి పక్కనే నుంచోపెట్టాను. ఇంకా వెంకటేశ్వర స్వామికి పూలమాలను సమర్పించుకొని ఒక తులసి మాల కూడా సమర్పించుకోవాలని పూలమాలను తెప్పించాను. తులసి మాలని నేనే కట్టాను. మా ఇంట్లో ఉన్న తులసి చెట్లు, మా ఇంట్లో బోలెడు తులసి చెట్లు ఉంటాయి. ఆ తులసి ఆకంతా కూడా కట్ చేసి మాలగా కుట్టి స్వామికి వేశాను. ఆ స్వామికి తోమాల సేవలాగా తులసి మాలని సమర్పిస్తే స్వామికి ఎంత కళగా ఉంటుందో. ఇంకా తులసి దళాలతోనే అర్చన చేశాను స్వామికి. మంత్రాలు చదువుతూ ఒక్కొక్క మంత్రం చెప్పుకుంటూ ఒక్కొక్క తులసి దళము లక్ష్మీ అమ్మవారి ముందున వేశాను.
లక్ష్మీదేవి పాదాల చెంత. ఇక్కడ స్వామికి వేయలేం కాబట్టి కింద ఒక్కొక్క దళము ఆయనకి చూపిస్తూ లక్ష్మీదేవి పాదాల చెంత పెట్టాను. అర్చన అంతా అయిపోయిన తర్వాత మా వారి చేత కూడా తులసి దళాలు 4 వేయించేసి కొబ్బరికాయ కొట్టేసి ప్రసాదం పెట్టేసి ఇద్దరం కలిసి హారతి ఇచ్చేస్తున్నాము స్వామికి. నెయ్యి దీపాలతో హారతి ఇచ్చాను. తర్వాత పచ్చకర్పూరంతో హారతి సమర్పించాము. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మనం చేసే మంచి పనులు మన మనసుకి ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. స్వామికి నా శక్తి కొద్దీ నేను ఇలాగా సమర్పించుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మనం గౌరవించే దాన్ని బట్టే భగవంతుడు మనల్ని కూడా గౌరవంగా చూస్తారు. బెల్లము నెయ్యి వేసి పరమాన్నం చేసి భగవంతునికి నైవేద్యంగా పెట్టాను. పొద్దుటే కామధేనువుకి అభిషేకం చేసుకున్నాను. గోమాతలో ముక్కోటి దేవతలు ఉంటారు కాబట్టి ఈ పర్వదినం రోజు గోవుని కూడా పూజిస్తే చాలా మంచిది అని గోపూజ కూడా చేసుకున్నాను. నాకు గోపూజ చేయడం అంటే చాలా ఇష్టము. ఈ కామధేనువుకి అయితే నెలకి ఒకసారి 2 సార్లు అభిషేకం అయితే చేసుకుంటూనే ఉంటాను. ఒకవేళ పాలతో అభిషేకం చేయలేకపోయినా వాటర్తో అయినా కడిగి బొట్టు పెట్టి పువ్వు పెట్టి దండం పెట్టుకుంటాను. ఈ కామధేను బొమ్మ కొనుక్కొని నేను 10 ఇయర్స్ అయింది. నేను ఈ కామధేను బొమ్మని బీరువాలో ఉంచి పెడతాను. ఇక్కడికి వచ్చిన తర్వాత బీరువాలోనే ఉంది కదా అని బయటకి తీసి హాల్లో పెట్టి ఉంచాను. నాకు గోవులు అంటే చాలా ఇష్టము. గోశాలకు కూడా వెళ్తూ ఉంటాను. ఈ కామధేనువు ఇంట్లో లైట్లన్నీ బంద్ చేసిన తర్వాత ఈ కామధేనువులోంచి ఒక రకమైన వెలుగు వస్తుంది. ఆ వెలుగు చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుంది. గోమాతకి పూజ చేసేసి పొద్దున్నే అక్కడ పెట్టేశాను దాని ప్లేస్లో. ఇది నేను ఏకాదశి రోజు చేసుకున్న పూజ. ఇంకా ఆ రోజంతా ఇద్దరము ఉపవాసం ఉన్నాము. ఒక 2-3 టైమ్స్ కాఫీ తాగాము. మా వారికి షుగర్ ఉంది కాబట్టి కాఫీ ఇచ్చాను, వితౌట్ షుగరే ఇస్తాను. ఇంకా విల్లాకి కలర్స్ వేసి ఒక 5-6 ఇయర్స్ అయిపోయింది. ఇక్కడున్న చెమేలి చెట్లు ఇవన్నీ తీసేసాం కాబట్టి ఇక్కడ అంతా కొంచెం బ్లాక్గా అయింది. ఇంకా కలర్స్ వేయించేసుకుందాము అని చెప్పి వాళ్ళని పిలిపించి చూపించి సెట్ చేసి కలర్స్ అవన్నీ తెచ్చిచ్చారు వాళ్ళకి. ఇంకా కలర్స్ అన్నీ వేయడం వాళ్ళు మొదలుపెట్టారు. ఒక 1 వీక్ దీంతోనే ఫుల్ బిజీగా ఉన్నాము. ఇంకా వైకుంఠ ఏకాదశి వరకు వేస్తూనే ఉన్నారు. ఇంకా ఆ రోజు ఒక్కరోజు బంద్ చేయమని చెప్పాము. ఆ రోజు బంద్ చేశారు. ఇంకా మళ్ళీ న్యూ ఇయర్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసుకోండి ఇంట్లో అది అని చెప్పారు. సంక్రాంతి అప్పటికి మేము రెడీ చేసేస్తాము అన్నారు. చూడాలి. అమ్మో, కలర్స్ వేయించడం అంటే చిన్న పనేం కాదండి, అది చాలా శ్రమతో కూడిన పని. ఈవినింగ్ అయితే ఇద్దరం టైర్డ్ అయిపోయే వాళ్ళము. వాళ్ళు సరిగ్గా వేస్తున్నారా లేదా చెక్ చేసుకోవాలి. వాళ్ళకి అడ్డాలు ఉన్నవన్నీ తీసేస్తారు. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయినాక మళ్ళీ ఆ కలర్ అంతా డ్రై అయిపోతే మళ్ళీ మనం అన్నీ పెట్టేసుకోవాలి. ఇంకా పనిలో పని అని సంక్రాంతికి ఈ టెర్రకోట మళ్ళీ ఒక సారి వేయించేసి మళ్ళీ ముగ్గులన్నీ పెట్టిద్దాము అని అనుకొని ఆ టెర్రకోట పెయింట్స్ కూడా వేయించేస్తున్నాము. ముగ్గులన్నీ పాతవి అయిపోయాయమ్మా అని అన్నాడు. ఇంకా అందుకని అతన్ని పిలిచి ఇలాగ టెర్రకోట కలర్ వేయించాను. ఈ పొయ్యి కూడా సరిగ్గా లేకపోయింది, దాన్ని కూడా సరిగ్గా కట్టించాము. ఈ గట్టు కూడా హైట్ పెట్టించాము. ఇంకా బయట కూడా ఉన్న ముగ్గులన్నీ డల్గా అయిపోయాయి. ఇంకా అందుకని మంచిగా డిజైన్స్ అవి వేయిద్దాము అని వాళ్ళను కూడా మాట్లాడేసుకున్నాము. ఈ పనులలో కొంచెం బిజీగా ఉన్నాము, అందుకే వీడియోస్ కొంచెం లేటుగా పోస్ట్ చేస్తున్నాను. ఈ గట్టు కూడా కొంచెం హైట్ లేపించాము. రుబ్బురోలు అవి పెట్టుకోవడానికి కొంచెం హైట్ లేపించాము. అప్పుడప్పుడు ఇంటికి కలర్స్ వేయించుకుంటూ ఉంటే నీట్గా ఉంటుంది. మాది గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి కలర్స్ చేంజ్ చేసుకోవడానికి ఉండదు. సేమ్ కలర్సే కాబట్టి ఫోటోల్లో వీడియోల్లో యాజ్ it ఈజ్గానే కనిపిస్తూ ఉంటాయి. ఈ గజబోలో కూడా పిల్లర్స్కి అంతా కూడా టెర్రకోట కలరే వేయించేస్తాను. ఈ కలర్స్ అన్నీ వేసిన తర్వాత ఈ గజబోలో కొత్త పూలమాలలు హ్యాంగ్ చేద్దాము అని అనుకుంటూ ఉన్నాము. పాతవి పాడైపోయినాయి, తీసి పడేశాను. ఇంకా బావికి రోప్ లైట్ పెట్టించారు. పెట్టించాక బాగుంది. ఓకే అండి, రేపు న్యూ ఇయర్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.